Welcome to my channel. నేను Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను కొత్తగా మనము కువైట్ ఇంట్లోకి ఎంటర్ అవ్వడము, వాళ్ళు మన దగ్గర తీసుకునే మర్యాదలు, మనకిచ్చే మర్యాదలు ఏంటివి అంటే ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. వీడియోను మధ్యలో ఆపేస్తే వెళ్ళకండి, వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను మోర్ వీడియోస్ తీయాలనే మోటివేషన్ అయితే అవుతుంది. ఎందుకు అలా పరిచయం చేపిస్తారు అంటే, తీసుకెళ్ళి వాళ్ళ దగ్గరికి మా అమ్మ, ఇది మా నాన్న, ఇది మా అక్క, అది మా అన్న అని పరిచయం చేపిస్తారు. ఎందుకు చేపిస్తారు అంటే, వాళ్ళు నువ్వు ఇంట్లో కనిపించినప్పుడు నీకు పని చెప్పేటప్పుడు చెప్తారు కదా, అప్పుడు నీ మైండ్లో నన్ను తెచ్చింది ఎవరు, వీసా ఇచ్చి నాకెందుకు వాళ్ళు పని చెప్తున్నారు అనే మాట నువ్వు అనకూడదు, అన్న అన్న మైండ్లో అనేది ఉండకూడదని అందుకనేసి వాళ్ళు వాళ్ళందరినీ అయితే పరిచయం చేపిస్తారు. అట్లా పరిచయం చేపిస్తే నీకు ఏదైనా వాళ్ళు పని చెప్తే నేను చెయ్యను, నేను ఎందుకు చెయ్యాలి అనే మాట ఉండకూడదని అలా పరిచయం చేపిస్తారు. ఇంకా వాళ్ళకైనా అట్లా చేపించిన వాళ్ళకి కూడా పరిచయం అలా చేపించిన వాళ్ళకి కూడా చెప్తూ ఉండారని ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా అడుగుతారు, చేపిస్తారు వాళ్ళకి. ఇప్పుడు మా మేడం కాకుండా వాళ్ళ చెల్లెలు నాకు చెప్పింది, నేను మంచిగా సమాధానం ఇచ్చి ఆ పని దానికి చేసి పెట్టినాను అనుకో, తనకి నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు మా ఇంటికి ఖచ్చితంగా అన్నది అడుగుతుందన్నమాట. ఇప్పుడు నువ్వు భాష గీష నేర్చుకుని వంట మనిషి అయితే గన పది మంది ఉన్నప్పుడు బేస్తవారము శుక్రవారం వచ్చినప్పుడు అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి నచ్చిన వంట నిన్ను అడుగుతారు చేసి పెట్టు అని. అట్లా నేను ఎందుకు చెయ్యాలి వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళు కాదు కదా, నేను ఎందుకు చేసి పెట్టాలి వాళ్ళకి, మా మేడం జీతం ఇస్తుంది అన్నది మన మైండ్లో రాకుండా అయితే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళండి. వాళ్ళు అన్నీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనకు ఇబ్బంది లేకుండా అన్నది మధ్యలో ఒక అండర్స్టాండింగ్ అన్నది గీసి పెట్టేస్తారనమాట. నువ్వు వెళ్ళినావు అనుకో, ఆ మేడం నాకు ఎందుకు చెప్పింది నువ్వు అడగకూడదు, నేనెందుకు కొత్త పని మనిషి దగ్గర పని చెప్పాలని వీళ్ళు అడగకూడదు. అట్లా చేసేస్తారనమాట. పాతగా వెళ్ళిన వాళ్ళైనా కొత్తగా వెళ్ళిన వాళ్ళైనా అలా పరిచయం చేయని వాళ్ళకు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా పనులైతే మనకు ఖచ్చితంగా చెప్తారు. నీకు ఖాళీగా ఉంటే చేయొచ్చు, ఖాళీ లేకపోయినా కానీ వాళ్ళు చెప్పిన పని చేసి నీ పని అన్నది నువ్వు చేసుకోవాలి. అలా ఉంది ఇప్పుడు కువైట్లో రూల్స్ అయితే గన చాలా దారుణం అని చెప్తున్నారండి, చాలా దారుణము. నేను ఉన్నంత వరకు అయితే ఇలాంటివి ఏవి జరగలేదు. ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ అన్నది పెట్టేసినారు. ఇంక రాబోయే రోజుల్లో ఎలాంటి రూల్స్లు ఉంటాయో ఏమో అన్నది దేవునికి తెలియాలి. Okay friends, bye friends.